హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to Sahasri Creations. Sankranti కీడు ఒక్క కొడుకు ఉన్నవాళ్ళు ఈ గాజులు పరిహారం చేయాలా? ఈసారి సంక్రాంతి పండుగ యొక్క కీడు గురించి ధర్మ సందేహం చాలామందికి ఉంది. ఒక్క కొడుకు ఉన్నవాళ్ళు ఈ గాజులు పరిహారం చేయాలా లేక వద్దా అనే విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంక్రాంతికి కీడు వచ్చిందని అంటే ఈసారి పుష్యమాసంలో సంక్రాంతి పండుగ రోజు కీడు వచ్చిందని ఒక కొడుకు ఉన్న తల్లి ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగి తెచ్చుకుని 5 రకాల గాజులు వేసుకోవాలా లేదా అనే విషయాన్ని ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఇది నిజమా కాదా? నిజంగానే కీడు వచ్చిందా? అయితే గాజులు తప్పనిసరిగా వేసుకోవాలా? ఇలా వేసుకున్న గాజులు ఎప్పుడు తీయాలి అనే విషయాన్ని వీడియోలో మనం తెలుసుకుందాం. అంతేకాదు, తిరుమల తిరుపతిలో వెంకటేశ్వర స్వామి గర్భాలయంలో అఖండ దీపం కొన్ని వందల సంవత్సరాలుగా వెలుగుతుంది కదా, అది ఇప్పుడు కొండెక్కిందని మకర సంక్రాంతి రోజు కూతురు ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా 3 చెంబుల నీళ్లు వేప చెట్టుకు పోసి 3 ప్రదక్షిణ చేసి రావాలని చెప్తున్నారు. దీని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ఈ సంక్రాంతికి కీడు వచ్చిందని ఒక కొడుకు ఉన్న తల్లి ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న తల్లుల దగ్గరికి వెళ్ళి, అది కూడా 5గురు తల్లులు దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకుని గాజులు వేసుకోవాలని, భర్తను డబ్బులు అడగకూడదని, మీ పర్సులో ఉన్న డబ్బులతో కాకుండా 5గురు తల్లుల దగ్గరకు వెళ్ళి డబ్బులు అడిగి తెచ్చుకోవాలని, ఆ డబ్బులతో గాజులు వేసుకోవాలని, ఇద్దరు కొడుకులు ఉన్న తల్లులు 10 మంది దగ్గర డబ్బులు అడిగి తెచ్చుకుని మట్టి గాజులు వేసుకోవాలని అంటున్నారు. ఒకవేళ అలా వేయించుకోకపోతే ఒక కొడుకు ఉన్న తల్లికి అలానే కొడుక్కి ఇబ్బందులు కలుగుతాయని, అందుకని తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయాలని అనుకుంటున్నారు. ఇంకా కొంతమంది అయితే సౌభాగ్యవంతులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా అలా డబ్బులు అడిగి తెచ్చుకుని గాజులు వేయించుకోవాలని అంటున్నారు. మేము కూడా కొన్ని వీడియోలను గమనించడం జరిగింది. ఇక మనకు ఈ సంక్రాంతికి కీడు వచ్చిందని అంటున్నారు. అలా ఏమీ రాలేదు. ఇది అసత్య ప్రచారం జరుగుతుంది. ఇలాంటివి ఎవరో కావాలని ప్రచారం చేస్తున్నారు. ఇలా కీడు అనేది సంక్రాంతికి రాలేదు. మకర సంక్రాంతి ఈసారి మనకు స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సర పుష్యమాస పంచమి సోమవారం పూర్వభాద్ర నక్షత్ర యుక్త మకర లగ్నమందు సూర్యుడు మకర రాశి ప్రవేశంతో ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించి సంవత్సరంలో జరిగే ఫలితాలు ఉంటాయి. కానీ ఇలా కీడు అనేది ఎక్కడా రాలేదు.
అలా వచ్చి ఉంటే ముందే పంచాంగంలో ప్రస్తావించి ఉండేవారు. పైగా ఉత్తరాయణ పుణ్యకాలంలోకి మనం ప్రవేశం చేస్తున్నాం అంటేనే ఇది మనకు శుభాన్ని కలిగించేది అని అర్థం. అందుకే ప్రజలంతా సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. ఇద్దరు కొడుకులు లేదా ముగ్గురు కొడుకులు ఉన్న కన్నతల్లి ఒక కొడుకు ఉన్న తల్లికి గాజులు వేయించుకోవడం, దానికి డబ్బులు ఇవ్వాలనేది అసత్య ప్రచారం మాత్రమే. ఇలా అసత్య ప్రచారాలు నమ్మొద్దు. సంక్రాంతికి కీడు అనేది లేదు. అది కూడా ఒక కొడుకు ఉన్నవారికి తగలటం అనేది అసత్యం. ఒక్క కొడుకు ఉన్న తల్లులు మీరు ఎటువంటి ఆందోళన పడవద్దు. ఇది కేవలం అసత్య ప్రచారం మాత్రమే. సంక్రాంతి పండుగ సందర్భంగా మీరు సరదాగా గాజులు వేసుకోవాలంటే మీ సొంత డబ్బులతో కొనుక్కుని వేసుకోవచ్చు. అందులో ఎటువంటి అభ్యంతరం లేదు, అనుమానం పడవద్దు. కానీ కీడు వచ్చింది అందుకే వేసుకోవాలి అనేది అసత్యం. సంక్రాంతికి కీడు అని అనుకోని ఇలాంటివి మాత్రం చేయకండి. కాబట్టి ఇలాంటి అసత్య ప్రచారాలు నమ్మి ఎవరు భయపడొద్దు అని పండితులు చెప్తున్నారు. మీ బిడ్డకు మీకు వచ్చే ఎలాంటి ఇబ్బందులు ఏమీ లేవు. మీకు నచ్చితే పండుగ సందర్భంలో గాజులు వేయించుకోండి, అందులో ఎటువంటి తప్పు లేదు. కానీ ఇలాంటి అసత్య ప్రచారాలు నమ్మకండి. ఇలా చేయించుకోపోయినా ఏం పర్వాలేదు, మనకు ఎలాంటి కీడు కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ తగలవు. కొంతమంది ఎలా చేయాలి, ఏం చేయాలని చాలా భయపడుతున్నారు. తప్పకుండా చేసుకోవాలి, చేయకపోతే ఏదో జరుగుతుందనేది కాకుండా పండుగ సందర్భంలో గాజులు వేయించుకోవడం మంచిదే. గాజులను మనం సౌభాగ్యంగా భావిస్తాము. నిజంగా ఈ రూపంలో మీరు గాజులు ధరిస్తే అది మంచిదే అవుతుంది, కానీ చెడు మాత్రం కాదు. ఎవరైనా వేసుకోవచ్చు. ఇలా గాజులు వేసుకుని సంక్రాంతి ముందు రోజు వరకు ఉంచుకోవాలి అంటున్నారు. ఇవన్నీ అవాస్తవం. ఎలా గాజులు కొన్న సంక్రాంతి పండుగకు మీరు వేసుకోండి. ఇంకా చాలామంది ఈ గాజులు ఎక్కడ పడేయాలని అడుగుతున్నారు. అసలు గాజుల విషయంలో పడేయటం అనేది ఉండదు. సంక్రాంతికి కొత్త గాజులు తెచ్చుకుని వేసుకుంటారు. అలానే కొన్ని తీసి మళ్ళీ మీరు వేసుకునేటప్పుడు వినియోగించుకోవచ్చు. గాజులను సౌభాగ్యంగా ధరిస్తాము కాబట్టి సంక్రాంతి పండుగకు గాజులు ధరించడం మంచిదే. ఇలా మీరు సంక్రాంతికి కొనే గాజుల్లో నలుపు రంగు గాజులు లేకుండా చూసుకోండి. మీకు ఇష్టముంటే సంక్రాంతి పండుగకు మీ డబ్బులతోనైనా సరే గాజులు కొని వేసుకోండి. అంతేకాని సంక్రాంతి కీడు అనేది అసలు ఏమీ లేదు. అసత్యాలు నమ్మకండి. అంతేకాని ముగ్గురు నలుగురు కొడుకులు ఉన్న ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు అడగకండి. నలుగురిలో నవ్వుల పాలు అవ్వవద్దు.
ఇక రెండవది, తిరుమల తిరుపతిలో శ్రీవారి గర్భాలయంలో అఖండ దీపం కొండెక్కింది కాబట్టి కూతురు ఉన్న వాళ్ళు మకర సంక్రాంతి రోజు వేప చెట్టుకు 3 చెంబుల నీళ్లు పోసి ప్రదక్షిణ చేయాలంట. అయితే నిజమేనా అని అడుగుతున్నారు. ఇది కూడా అసత్యమే. ఇందులో కూడా ఎటువంటి సత్యం లేదు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గర్భాలయంలో ఇంతవరకు ఎప్పుడూ కూడా అఖండ దీపం కొండెక్కలేదు. అక్కడ పూర్వము నుండి అఖండ దీపం వెలుగుతూనే ఉంది, ఎప్పుడూ కూడా కొండెక్కలేదు. అర్చకులు 24 గంటలు అక్కడే ఉంటారు. నిత్యము అఖండ దీపం వెలుగుతూనే ఉంటుంది. ఇది ఎవరు చెప్పినా నమ్మాల్సిన అవసరం లేదు. మీరు కావాలంటే వేప చెట్టుకు నీళ్లు పోయవచ్చు. ఎందుకంటే వేప చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. వేప చెట్టు గాలి పీల్చుకోవడం కూడా ఎంతో మంచిది. ఎన్నో అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. గాలి పీల్చుకుంటే ఎన్నో అనారోగ్య సమస్యలు మన దరి చేరవు. వేపాకులు నూరి చర్మానికి పూసుకుంటే సర్వ వ్యాధులు తగ్గిపోతాయి. లేత వేపాకులు నిత్యం తింటుంటే షుగర్ వ్యాధి కూడా తగ్గుతుందని ఆయుర్వేదం చెప్తుంది. వేప చెట్టుకు నీళ్లు పోయటం మంచి పని. అంతేకాని కూతురు ఉన్న వాళ్ళు మాత్రమే నీళ్లు పోయాలి, లేకుంటే వాళ్లకు కీడు అంటే అది అసత్యం మాత్రమే. తిరుమల గర్భాలయంలో అఖండ దీపం కొండెక్కింది అనేది అవాస్తవం. ఇలాంటి అవాస్తవాలు నమ్మకండి. చెట్టుకు నీళ్లు పోయటం శుభమే. అది కొడుకులు ఉన్నవారైనా, కూతుర్లు ఉన్నవారైనా, పిల్లలు లేనివారైనా ఎవరైనా సరే పోయొచ్చు. ఆ చెట్టులో భగవంతుడు ఉంటాడు కాబట్టి భగవంతుని అనుగ్రహం అందరికీ కలుగుతుంది. కానీ ఇటువంటి అసత్య ప్రచారాలు నమ్మకండి. మకర సంక్రాంతి రోజు ఈ దానాల్లో ఏది చేసినా అందరికీ అంతా శుభమే జరుగుతుంది. మకర సంక్రాంతి రోజు రజతం కానీ, భూమిని కానీ, గోవులను కానీ, ధాన్యం కానీ, బియ్యాన్ని కానీ, వస్త్రములను కానీ, పండ్లను కానీ, కూరగాయలు లేదా గుమ్మడికాయ మొదలైనవి దానం చేయడం వల్ల శుభం కలుగుతుంది.
మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.